రేపే మంగళవారం చాలా శక్తివంతమైనటువంటి రోజు. రేపు మీరు ఐదు రూపాయల బిళ్ళతో రహస్యంగా ఇచ్చిన పరిహారం కనుక చేసినట్లయితే ఐదు కోట్ల అప్పున్నా సరే తీరిపోయి మీరు అప్పు తీసుకునే స్థాయి నుంచి ఒకరికి అప్పిచ్చే స్థాయికి ఎదుగుతారు. అంత శక్తివంతంగా ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. మంగళవారానికి ఐదు రూపాయల బిళ్ళ సరి సమానమైనటువంటి పరిహారం అని చెప్పేసి మనకి పరిహార శాస్త్రంలో చెప్పడం అనేది జరిగింది. అంటే వెనకటి రోజులు వచ్చేటప్పటికి మనకంటే ఋషుల కాలం నుంచి మన తాతమ్మలు ముత్తాతలు ఇట్లా వెనకటి రోజుల్లో మనం చూసినట్లయితే ఋషులు మునులు వీళ్ళందరూ కూడా ఇలాంటి పరిహారాలు చేసుకునేవారు. అంటే అప్పటి నుంచి ఇవి ఉన్నాయన్నమాట, కొత్తగా మనం కనిపెట్టినవి కావు. అలా కొన్ని సమస్యల నుంచి వీళ్ళు బయటపడే వాళ్ళనమాట. ఇట్లా మనలో కొంతమందిని చూసినట్లయితే ఏంటంటే ఎప్పుడు కూడా అంటే అప్పులుండి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అంటే వారి సంపాదన కన్నా కూడా ఖర్చులు అనేవి ఎక్కువగా ఉండి ఆ ఖర్చులు అవసరాల కోసం అని చెప్పేసి మళ్ళీ వేరే దగ్గర అప్పు చేయడం, అప్పు తీసుకునేసరికి మరి ఆ అప్పు అంతటితో ఆగదు కదా, మరి దానికి వడ్డీలు కట్టుకోవడం అని చెప్పేసి ఇట్లా చేసే సంపాదన అంతా కూడా వడ్డీలు కట్టడానికే సరిపోతుందన్నమాట. ఎందుకంటే వడ్డీలతోటి గుర్రాలు కూడా పరిగెత్తలేవంటారు. అంత స్పీడ్గా వడ్డీ అనేది నెల వచ్చేసరికి ముందు వారికి అసలు సంగతి అంతే ఉంటుంది, మళ్ళీ వడ్డీ కట్టాల్సి వస్తుంది. ఇక వీరు చేసే సంపాదన మొత్తం వారికి వడ్డీలు కట్టడం తోటే సరిపోతుందన్నమాట. ఇంకా జీవితంలో ఎదగాలి, ఒక రూపాయి సంపాదించాలి, రూపాయి వెనకేసుకోవాలి అని అంటే ఇంకా అసలు అది జరగని పని. ఇక వాళ్ళ లైఫ్ అట్లా ఆగిపోతుంది. అలాంటి పరిస్థితి నుంచి బయటపడడానికి ఏం చేయాలని చెప్పేసి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇంకేం చేస్తారు, ఇల్లు వాకిళ్ళు అమ్ముకోవడం, ఏదైనా భూములు కానీ పొలాలు కానీ ఉంటే అమ్ముకోవడం, చివరికి ఆ అప్పులు కట్టుకోలేక ఉన్నవన్నీ అమ్ముకొని ఇంకా దారుణంగా వారి పరిస్థితిని మార్చుకుంటూ ఉంటారనమాట. అలా కాకుండా మనం ఏమీ అమ్ముకోకుండా మనకి అప్పులు తీర్చుకునేటటువంటి ఏదైనా దారి కనిపించాలి, మేము సంపాదించి సంపాదన పరంగా మాకు బాగా కలిసి రావాలి, మేము కూడా మా కష్టానికి తోడుగా ఏంటంటే ఆ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలి. ఎందుకంటే సంపాదించడం ఒక్కటే మన వంతు, కానీ కలుసుబాటు అనేది ఆ లక్ష్మీదేవి అమ్మవారు మనకి అనుగ్రహం ఇవ్వాలి, కలుసుబాటు అనేది ఇవ్వాలి. అలా కలిసి వస్తే మనకేంటంటే చేసే సంపాదనకి ఒక రూపాయికి రూపాయి వెనకేసుకోవడం, మనం కూడా పెద్ద పెద్ద గొప్ప కోటీశ్వర్లు, మనం కూడా సెటిల్ అవ్వడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కలుసుబాటు లేనప్పుడు ఎంత కష్టం చేసినా కూడా చాకరీ అలసిపోవడం తప్ప ప్రయోజనం అనేది ఏమీ ఉండదు. కాబట్టి అలాంటి కలుసుబాటు కోసం, ఆ మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు తెరుచుకోవడం కోసము, అప్పు ఉన్న వాళ్ళకి ఏదైనా దారి ద్వారాగా అప్పు తీర్చుకోవడం కోసం, సంపాదన రెట్టింపు అవ్వడం కోసం ఈ ఐదు రూపాయల బిళ్ళ అనేది చాలా అద్భుతంగా సిద్ధిస్తుంది. ఐదు సంఖ్య అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి సంఖ్య. ఐదు రూపాయల బిళ్ళతో చేసేటటువంటి పరిహారం ఏంటంటే మనకి అద్భుతంగా సిద్ధిస్తుంది మంగళవారం రోజున. అది కూడా ప్రత్యేకంగా చేయడం వలన మనకి ఏదైనా దోషాల నుంచి మూసుకుపోయినటువంటి దారులు తెచ్చుకోవడానికి, దారి కనిపించడానికి ఐదు రూపాయల బిళ్ళ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుందని చెప్పేసేసి మనకి పరిహార శాస్త్రంలో చెప్పడం అనేది జరిగింది. కాబట్టి చక్కగా రేపు మీరు ఐదు రూపాయల బిళ్ళ తీసేసుకొని ఉదయం కానీ కాకపోతే సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే మీరు చక్కగా ఈ పరిహారం అయితే చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే అప్పు ఉన్న వాళ్ళకి అప్పు తీరుతుంది. సంపాదన పరంగా కలిసి రావట్లేదు అనుకున్న వాళ్ళకి అప్పులు మాకేమీ లేవు, మేము సంపాదన బాగా సంపాదించుకుంటే చాలు, బాగా కలిసి రావట్లేదు, కలుసుబాటు కావాలి అనుకున్న వాళ్ళు ఎట్లాగైనా మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు అనమాట. దీనివల్ల ఏంటంటే మీ సంపాదన కూడా బాగా పెరగడం, బాగా కలిసి రావడం, ఐదు రూపాయల బిళ్ళ పరిహారం ఏంటంటే అద్భుతంగా సిద్ధిస్తుందన్నమాట. ఇట్లా మనకి ఆర్థిక పరంగా లేకపోతే ఇంటి పరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే చక్కగా ఐదు రూపాయల బిళ్ళ పరిహారం చేసుకోవచ్చు. కాకపోతే ఇది కొన్ని నియమాలతో చేయడం వల్ల మనకి అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి వీడియోని మీరు పూర్తిగా చూస్తే చక్కగా అదేంటనేది అర్థమవుతుంది. అలాగే మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఏం చేస్తారంటే చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకొని శుచిగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకుని మంచిగా ఉతికిన బట్టలు వేసుకోండి. రేపు మంగళవారం కాబట్టి ఏంటంటే మీరు ఎరుపు రంగు బట్టలు మాత్రం అస్సలు ధరించకూడదు. మామూలుగా అయితే మనం నలుపు రంగు బట్టల్ని ధరించకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటాం పరిహారం చేసేటప్పుడు. ఈ మంగళవారం ఏంటంటే ఎరుపు కానీ నలుపు కానీ ఈ రెండు కాకుండా ఇక మిగిలినవి ఏవైనా వాడుకోవచ్చు. పసుపు కానీ ఆకుపచ్చ రంగు బట్టలు కానీ ఇలాంటివి వేసుకోవచ్చు. ఇది మగవారైనా చేసుకోవచ్చు, ఆడవారైనా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. కాకపోతే ఆడవారు చేయకూడని ఐదు రోజులు మాత్రం చేయకూడదు. అదొక్కటి మాత్రం కొంచెం ఆ నియమాలు అనేవి గుర్తుంచుకోండి. ఈ రోజున ఏంటంటే కాస్త మాంసాహారం తినకూడదు. మనకేంటంటే టమాటాలు ఉంటాయి కదా, టమాటాలు మనకి ఎరుపు రంగులో ఉంటాయి కాబట్టి ఎరుపు రంగులో ఉండేటటువంటి టమాటాలు కానీ ఎరుపు రంగులో ఉండేటటువంటి కందిపప్పు, కందిపప్పు అంటే మామూలుగా కందిపప్పు ఉంటాయి, అవి కాకుండా ఇప్పుడు మనకి పసుపు రంగులోవి కాకుండా కొంచెం ఎర్ర కందిపప్పు ఉంటాయన్నమాట, మనకి అమ్ముతూ ఉంటారు. అలాంటి ఎర్ర కందిపప్పు వండడం కానీ, ఎరుపు రంగు టమాటాలు వండడం కానీ, ఇట్లా ఎరుపు బీట్రూట్లు కానీ ఇటువంటివి కొంచెం మీరు మంగళవారం పూట ఎరుపు రంగుకు సంబంధించినటువంటి కూరగాయలు లేకుండా ఉంటే మీకు మంచిదన్నమాట. అలాగే మీరు ఏంటంటే ఎవరికన్నా అప్పులు ఇవ్వడం కానీ, మంగళవారం రోజున ఎవరి దగ్గరన్నా తీసుకోవడం కానీ ఇలాంటివి కూడా కొన్ని కొన్ని పద్ధతులు అయితే మీరు పాటించాలి. ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే మనకి సమస్యల సంఖ్య అనేది ఇంకా ఎక్కువ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. కొంతమంది ఏంటంటే చిన్న చిన్న అవసరాలకి అంటే పెద్దగా ఖర్చులు అవసరం తప్పదు అని అనుకుంటే కొంతమంది అప్పు చేసేవాళ్ళు, కొంతమంది ఏంటంటే చిటికి మాటికి ఆటగా చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఏంటంటే అవి మీరు చేసేటప్పుడు ఏముందిలే అంటే తీర్చుకుందాంలే అన్నట్టుగా చేస్తారు. కాకపోతే అనుకోకుండా మీకు ఖర్చులు ఎక్కువ అవ్వడం, కొంచెం వడ్డీలు ఎక్కువైపోయి ఇబ్బంది పడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మరీ తప్పదు అనుకుంటే చేయండి. కానీ ఎప్పుడైనా సరే మనం అప్పు చేసి మన పరిస్థితులను బయటపడాలి అని చెప్పి ఇలాంటివి చేయకూడదన్నమాట.
అంటే ఖర్చులు కొంచెం తగ్గించుకుంటే మనకి అప్పులు పెరగకుండా ఉండేటటువంటి అవసరం, అసలు అప్పే చేయకుండా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది కదా. అలా కాకుండా ఎలా పడితే అలా ఉన్నాయి అని చెప్పేసేసి వాడుకుంటే రేపటి రోజున, ఎందుకంటే ఈరోజు ఓపిక ఉంటుంది, ఈరోజు మనం సంపాదించుకుంటాం, కానీ రేపటి రోజు చేయలేని స్థితి వచ్చినప్పుడు ఎవరు మనకు సహాయం చేయరు. కాబట్టి అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి డబ్బును కూడా ఏంటంటే నీటికి లాగా ప్రతిదానికి వాడకుండా అవి కొనుక్కోవాలి, ఇవి కొనుక్కోవాలి అని చెప్పేసి కొంతమంది ఏంటంటే ఆడవాళ్ళు కావచ్చు, కొంతమంది మగవాళ్ళు అవ్వచ్చు, కొంచెం ఎక్కువగా ఖర్చులు చేస్తూ ఉంటారు. మితిమీరిన ఖర్చులు అవసరం ఉంటే తప్ప అవసరం లేకపోయినా కూడా చేస్తూ ఉంటారనమాట. అలా చేసినప్పుడు ఏంటంటే చివరికి మీరు అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ముందు అలాంటి పనులు మానుకోండి. సరే, ఇక తప్పదు అనుకున్నప్పుడు చేసేసాం, అయిపోయింది. అవసరం కోసం చేసేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఇప్పుడు దాని నుంచి బయటపడాలి అని చెప్పేసి అంటే ఇక మీరు చక్కగా ఐదు రూపాయల బిళ్ళ ఉంటుంది కదా, ఆ ఐదు రూపాయల కాగితాలు తీసుకోకూడదండి, బిళ్ళ మాత్రమే తీసుకోవాలి. దాన్ని మీరు ఏం చేస్తారంటే కాస్త శుచిగా నీటితో కడిగేసేయండి. మామూలు నీటితో అలాగే కాస్త పసుపు నీటితో అట్లా కడిగేసేయండి. అలాగే మీ ఇంట్లో కూడా ఏంటంటే పసుపు నీళ్ళు చల్లుకుంటూ ఉండండి. ఇల్లు కూడా ఏంటి అంటే ఉప్పు నీటిలో వేసి కాస్త ఇల్లు తుడుచుకోవడం, కాస్త ఇంట్లో అప్పుడప్పుడు పసుపు నీళ్ళు చల్లుకుంటూ ఉండడం, కాస్త వేపాకులు కూడా కొంచెం ఇంటికి కాస్త గుమ్మానికి అటుపక్క ఇటుపక్క తగిలించుకుంటూ మంగళవారం రోజు ప్రత్యేకంగా కొంచెం ఇలాంటి నియమాలు పాటించుకుంటూ ఉంటే మనకి సమస్యల సంఖ్య, అప్పుల బాధలు ఇవన్నీ కూడా చాలా వరకు కూడా తగ్గిపోతాయి. మన సంపాదన కూడా బాగా పెరగడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాస్త ఇలాంటి ఇలాంటి చిన్న చిన్న నియమాలతోటి మీరు ఐదు రూపాయల బిళ్ళ తీసేసుకొని మీరు ఏం చేస్తారంటే పసుపు ఉంటుంది కదా, పసుపు కూడా ఏంటంటే మనం వంటల్లో వాడేటటువంటి పసుపు కాకుండా మనం ఫ్రెష్గా పూజల్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, పూజ గదిలో అక్కడ పూజలో పెట్టుకున్నటువంటి పసుపు తీసుకోండి.
కాస్త
లేకపోతే మీకు ఏదైనా పసుపు కొమ్ముల చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టు ఉంటే పసుపు కొమ్ములతోనే పచ్చి పసుపు కొమ్ము చక్కగా దంచేసేసి ఆ పసుపు పేస్ట్ తీసుకుంటే మనకి ఇంకా అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. అలాగే మీరు ఏంటంటే చక్కగా పసుపు పూజకు వాడేటటువంటి పసుపు కానివ్వండి, లేకపోతే పసుపు కొమ్ములు చక్కగా ఫ్రెష్గా తీసుకుని అవి దంచుకొని ఆ పేస్ట్నైనా లేకపోతే మరబట్టించుకుంటూ ఉంటారు. మనకి పరిహారాలు ఏంటంటే మరపట్టించుకున్న పసుపు కొమ్ములు మనకి డ్రైగా కూడా అమ్ముతూ ఉంటారు. అవేంటంటే మీరు దంచుకొని మనకి మిల్లులు అంటే మరలాగా ఆడిస్తూ ఉంటారు. పసుపు పొడి అట్లాగైనా సరే మీరు కొంచెం లైట్గా దంచేసుకొని అలా పొడిలాగా చేసుకొని కొంచెం లైట్గా మర పట్టించుకుంటే మనకి చక్కగా పసుపు పొడి వస్తుంది. ప్యూర్ పసుపు అనమాట. బయట ఏంటంటే కాస్త కల్తీలు జరుగుతున్నాయి కాబట్టి ఇలాంటివైతే మనకి ఇంకా బాగుంటాయి అన్నమాట. పరిహారం కూడా మనకి త్వరగా సిద్ధిస్తుంది అనమాట. ఎందుకంటే మనం మన చేత స్వయంగా చేయించుకున్నటువంటి పసుపు కాబట్టి ఒక అర కేజీ ఒక పావు కేజీ పసుపు కొమ్మలు కానీ లేకపోతే ఒక అర కేజీ పసుపు కొమ్మలైనా సరే అట్లా తెచ్చుకొని మీరు ఆ పసుపుతోనైనా ఈ పరిహారం చేసేటప్పుడు మీరు వంటల్లో వేసుకున్నా కూడా మీకు చాలా మంచిది.
పసుపు అట్లా అలాగైనా సరే తెచ్చుకొని పసుపులో ఏంటంటే కొంచెం నీళ్లు కలిపేసేసి పసుపుని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక పసుపు గురించి అయితే చెప్పేదేం లేదండి. పసుపు అంటే శుభప్రదమైనది, మంగళకరమైనది. పసుపు ఏంటంటే మనకి జీవితంలో శుభాలను తీసుకురావడానికి, మనకంత మంచి జరిగేలా చేయడానికి, మన జీవితం పచ్చగా ఉండేలా చేయడానికి పసుపు అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. లక్ష్మీదేవి రూపంగా కూడా చెప్పుకోవచ్చు పసుపుని. కాబట్టి చక్కగా అలాంటి పసుపుతో ఈ పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుంది. ఇక్కడ ఐదు రూపాయల బిళ్ళ వచ్చేటప్పటికి నాలుగు తీసుకోవాలి. ఐదు రూపాయల బిళ్ళలు అంటే నాలుగు అంటే ఇరవై రూపాయలు వచ్చేలాగా, అంటే లక్ష్మీదేవికి ఇది చాలా ఇష్టమైన సంఖ్య. అలా ఇవి తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఆ పసుపు పేస్ట్లో ముంచేయాలి. ఆ పసుపు పేస్ట్లో ముంచేసేసి తర్వాత తీసేసి పక్కన ఏదైనా ఒక తమలపాకు మీద కానీ ఏదైనా సరే పెట్టేసుకోండి. ఆ దేవుడి ముందర పెట్టేసేయండి. మామూలుగా దేవుడికి దీపారాధన చేసుకుంటారు కదా, దీపారాధన చేసుకున్నప్పుడు ఐదు రూపాయల బిళ్ళల్ని పసుపు పేస్ట్లో ముంచేసేసి ఒక తమలపాకు మీద కానీ ఎక్కడన్నా ఐదు రూపాయల నాలుగు బిళ్ళల్ని చక్కగా ఆ పసుపు పేస్ట్ అంతే, ఇక క్లీన్ చేయొద్దు, మీరు అంతే ఉంచేసేసి తమలపాకు మీద పెట్టేసేసి ఇక రాత్రి మొత్తం అలా వదిలేసేయండి. ఆ దేవుడి ముందర వదిలేసేయండి. ఇలా చేయడం వల్ల మీరు ఏంటంటే ఆ పసుపు అనేది చక్కగా అంటే ఐదు రూపాయల బిళ్ళలకి రాత్రంతా దైవశక్తి ముందర మనం ఉంచడం వల్ల దీపం యొక్క శక్తి, దైవం యొక్క శక్తి, ఈ పసుపు పేస్ట్ అంటే పసుపు యొక్క శక్తి అన్నీ కూడా ఐదు రూపాయల బిళ్ళ ఏంటంటే చక్కగా మొత్తం ఆకర్షించి మనకి ఐదు రూపాయల బిళ్ళ శక్తివంతమైనటువంటిదిగా మారుతుందన్నమాట. ఇక అలా ఉంచేసేయండి. అలా ఉంచిన తర్వాత మీరు మరుసటి రోజు ఉదయాన్నే ఏం చేస్తారంటే ఆ ఐదు రూపాయల బిళ్ళలను పూజ గదిలో నుంచి తీసేసుకోండి. పెట్టేటప్పుడు కూడా మీరు సంకల్పం చెప్పుకోండి, మాకు అప్పు తీరాలి, బాగా సంపాదించాలి, అప్పు లేని వాళ్ళైతే మేము బాగా సంపాదించాలి, మాకు బాగా కలిసి రావాలి, మేము కూడా కోటేశ్వరులం అవ్వాలి, మా అప్పులు తీరిపోయి మేము ఒకరికి అప్పిచ్చేటటువంటి స్థాయికి వెళ్ళాలి అని చెప్పేసి మీరు ఇట్లా మనసులో సంకల్పం చెప్పేసుకొని మీరు ఇలా ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇక మరుసటి రోజు మీరు ఏం చేస్తారంటే ఆ పసుపు అంటే మనకి డ్రైగా అయి ఉంటుంది కదా, పసుపు పేస్ట్లో వేసాం కాబట్టి ఇక వాటిని కడగొద్దు. కడిగితే ఏంటంటే దానికి ఉన్నటువంటి పవర్ అంతా దిగిపోతుంది అనమాట. ఎందుకంటే అద్భుతమైనటువంటి శక్తులతో కూడుకొని ఉంది కాబట్టి మనం దోషం పోవాలి అని చెప్పేసి, అంటే మన అప్పు తీరాలి, మనకి బాగా కలిసి రావాలి, దోషాలు పోవాలి అని చెప్పేసుకొని మనం ఈ పరిహారం అనేది చేసుకున్నాం. కాబట్టి ఐదు రూపాయల బిళ్ళల్ని మీరు ఏం చేస్తారంటే ఏదైనా గుడికి తీసుకువెళ్ళి ఇరవై రూపాయలు తీసుకెళ్ళి ఏదైనా హుండీలో దానంగా వేసేయండి. గుడిలో దానంగా వేయండి, అంతేకాని అంటే హుండీలో వేయండి, అంతేకాని ఎవరికైనా దానంగా ఇవ్వకండి. మనుషులకు ఎవరికి ఇవ్వద్దు. మీరు దేవుడి ముందర దానంగా ఇవ్వండి. అంటే మరుసటి రోజు బుధవారం రోజున మీరు ఏదో ఒక గుడికి వెళ్ళేసేసి ఆ గుడిలో హుండీలు ఉంటాయి కదా, అందులో ఇరవై రూపాయల బిళ్ళల్ని వేసేటప్పుడు కూడా మీ కోరిక అంటే మాకు అప్పు తీరాలి, మాకు సంపాదన పరంగా బాగా కలిసి రావాలి అని చెప్పేసుకొని మీరు ఐదు రూపాయల బిళ్ళలను కడగకుండా వాటిని తుడిచేసి ఇంకా అంతే తీసుకెళ్ళి ఆ పసుపుతో ఉన్న ఐదు రూపాయల బిళ్ళల్ని అందులో హుండీలో వేసేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే చక్కగా మీ అప్పు అనేది తీరిపోతుందన్నమాట. ఇంకా మీరు ఒకరికి అప్పు ఇచ్చే స్థాయికి వెళ్తారు. అంటే మీకు ధనపరంగా అంతా బాగా కలిసి వస్తుంది. మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు తెరుచుకొని మీరు కూడా ఒక్కసారిగా కలుసుబాటు, ఆ లక్ష్మీదేవి అమ్మవారు మన మీద దయ చూపించి కలుసుబాటును కనుక మనకు ప్రసాదిస్తే ఇంకేముందండి. సంపాదించుకోవడం అంటే అది పెద్ద విషయమేం కాదు, అమ్మ ఆశీర్వాదం మనకు దొరికినప్పుడు. కాబట్టి చక్కగా ఈ దోషం పోవడానికి పరిహారం అనేది మీకు అద్భుతంగా సిద్ధిస్తుంది. పోయినటువంటి ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. కాబట్టి చక్కగా మంగళవారం రోజున రేపు ఉదయం కానీ సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి. ఒకవేళ కుదరకపోతే రాత్రి అయినా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అర్థమైంది కదండి ఏం చేయాలని చెప్పేసి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.